హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Venue అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి మన తెలుగు వారికి కానీ ఈ కార్ అయితే అమ్మటం అయితే జరిగిద్దండి. ఇది పెట్రోల్ కార్ అండి. దీనికి ఢిల్లీలో లైఫ్ అయితే చాలా అయితే ఉందండి. కేవలం 49,000 తిరిగినటువంటి కార్ అండి. చాలా మంది మన తెలంగాణ వాసులు కూడా, ఆంధ్ర వాసులు కూడా పెట్రోల్ కార్లు కూడా పెట్టమని అడుగుతున్నారు. అందుకనే పెట్రోల్ కార్లు కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు Hyundai Venue SX variant అండి. Hyundai Venue SX variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. 1 లీటర్ పెట్రోల్ ఇంజన్ అండి. 1000 cc turbo engine అండి. 1 లీటర్ పెట్రోల్ కి 20 మైలేజ్ అయితే పక్కా వచ్చింది car. Friends, Hyundai Venue SX top end variant sun roof car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2034 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. మీరు ఎవరైనా తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఒకవేళ మన తెలుగు వారు వచ్చేసి ఢిల్లీలో కూడా అయితే ఉన్నారండి. ఇక్కడ మీరు తీసుకుంటే మాత్రం నేమ్ ట్రాన్స్ఫర్ అయితే ఉంటది. సెకండ్ ఓనర్ అయితే ఢిల్లీలో అయితే అవుతారండి, ఢిల్లీ కస్టమర్లు ఎవరైనా ఉంటే మాత్రం. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. 1 litre petrol engine, turbo engine అండి. మైలేజ్ పరంగా కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్స్ కూడా దాదాపుగా ఈ కారు 4 టైర్స్ కూడా రీసెంట్ గా 48,000 కిలోమీటర్స్ అప్పుడైతే వేపించడం అయితే జరిగింది. ఇప్పుడు 49,000 కిలోమీటర్లు అయితే రీడింగ్ అయితే ఉందండి. దాదాపుగా 100కి 100% ఈ కారు యొక్క 4 టైర్స్ అయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద దాదాపుగా 18 నుంచి 20 పక్క అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, టాప్ ఎండ్ variant కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి స్క్రీన్ అయితే ఉంది, హెచ్డి కెమెరా అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క బాడీ విషయానికి వస్తే white, milk white colour car అండి. ఫ్రంట్ బంపర్ కి బ్యాక్ బంపర్ కి గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే పడ్డది. అదైతే కామన్ అండి. ఢిల్లీ కార్లకి, ఢిల్లీ కాదు ఇండియాలో ఏ కార్కైనా కామన్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 8,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 8,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. గమనించాలి, ఎన్ఓసి ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాలకు కావాలంటే లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 8,50,000 కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నా కమిషన్ కంటైనర్ ఛార్జెస్ అయితే అదనంగా అయితే ఉంటుంది. కారు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చూడొచ్చండి, Hyundai Venue SX turbo car అండి. 1 లీటర్ పెట్రోల్ ఇంజన్ అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే ఈ కారుకి projector and halogen head lamps ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్ తో అయితే ఉన్నాయండి. 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, బంపర్ కానీ గ్రిల్ కానీ హెడ్ లైట్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 100కి 100% అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు. చూడొచ్చండి. ఇప్పుడు ఈ కారు కొత్త కారు కొనాలంటే దాదాపు 14 లక్షల రూపాయలు అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చండి. మైనర్ గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీల్ టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే షార్క్ ఫిన్ యాంటీనా కూడా అయితే ఉంది. అలాగే electrically adjustable and auto foldable side mirrors అయితే ఉన్నాయి సైడ్ ఇండికేటర్స్ తో. అలాగే కార్ యొక్క చూడొచ్చు right side look, right side లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. కీ ఎంట్రీ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. కారు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ కారు పెట్రోల్ కారు కాబట్టి ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంటది. వేడి బాగుంది. అండ్ ఇక్కడ ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఆన్ చేసుకున్నాం. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది చాలా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. చిల్డ్ ఏసీ అండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే voice command controls, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, 49,482 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ లో షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుంది. అలాగే చూడొచ్చు హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉంది. చాలా క్లారిటీగా అయితే కానొస్తుందండి. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ కార్ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా ఇష్టపడే కార్ అన్నమాట. సన్ రూఫ్ ఉంటే ఇక పిల్లలు మంచిగా ఎక్కి, చాలా మంది అడుగుతారు మాకు పిల్లలు ఉన్నారండి సన్ రూఫ్ కార్ చూడరా అని. మంచి బడ్జెట్ లో కొత్త కారు, దాదాపుగా కొత్త కారు ఉన్నట్టే ఈ కార్ అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సన్ రూఫ్ నుంచి ఎటువంటి ఏమన్నా నాయిస్ వస్తుందా రావట్లేదా అనేది చెక్ చేయొచ్చు. చూడొచ్చు సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిందండి. అలాగే మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి చూపిస్తున్నాను. సన్ రూఫ్ బటన్ కూడా చాలా నీట్ గా వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు సన్ రూఫ్ క్లోజ్.
సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కర్టన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేది లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. అలాగే డిక్కీ యొక్క స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. కాంపాక్ట్ ఎస్యూవి అండి, చాలా బాగుంటది. మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎత్తుగా అయితే ఉంటదండి ఈ కారు. ఈ కారు యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చాలా బాగుంటది. మీరు గతుకుల రోడ్లలో కూడా ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. సీల్ కారు ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, యూజ్ అయితే చేసింది అయితే లేదండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. ఇది మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ అండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ అండి. అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకసారి ఈ కారు యాక్సిలేటర్ లేదో, యాక్సిలేటర్ లేదో, इंजन ऑफ करो एक बार, ऑफ करो इंजन, एक बार स्टार्ट करो, स्टार्ट करो, एक बार ऑफ करो, एक बार స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇది పెట్రోల్ ఇంజన్, అసలు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టుగా ఈ కారు ఇంజన్ అయితే ఉందండి. పెట్రోల్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంటది. 2019 Hyundai Venue SX sun roof car అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. కేవలం 49,000 తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కారు, 2 తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 8,50,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలా. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే, ఢిల్లీలో అయితే ఎటువంటి ట్యాక్స్ అయితే ఉండదు. ఢిల్లీ మిత్రులు మాత్రం తీసుకుంటే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.